వీరు ఆ ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉండడం జరుగుతుంది. ఇలా వీళ్ళు కరువు వచ్చినప్పుడు వెళ్ళినటువంటి వారు ఎంత అంటే మనకు సుమారుగా 60-70 మంది వీళ్ళు వెళ్ళటం జరుగుతుంది. ఒక 60 మంది 70 మందిగా వెళ్ళి చూసినటువంటి ఆ ఐగుప్తీయులు వీరితో ఎప్పుడైతే వీరి యొక్క మనిషి అంటే యోసేపు గారు అధిపతిగా ఉన్నన్ని రోజులు, అధిపతిగా అధికారిగా ఉన్నన్ని రోజులు వీరు ఎలాంటి కష్టాలను అనుభవించకపోయినప్పటికీ, సుఖంగా బ్రతికినప్పటికీ, అలా యోసేపు గారు చనిపోయిన తర్వాత వారినంటూ ఎరిగేటటువంటి రాజులు చనిపోయిన తర్వాత వీరికి కష్టాలు అనేవి ప్రారంభమైనట్టుగా మనకు కనబడుతుంది ప్రియులారా. అలా కష్టాలు ప్రారంభమైనప్పుడు వీరందరూ కూడా దేవునికి మొరపెట్టడం, నేనంతా కూడా షార్ట్ కట్ లో చెబుతున్నాను. వీరందరూ కూడా దేవునికి మొరపెట్టడం జరుగుతుంది. తండ్రి, ఈ యొక్క బానిసత్వంలో నుండి, ఈ యొక్క కష్టాలలో నుండి మమ్మల్ని తప్పించు అని దేవునికి మొరపెట్టినప్పుడు, దేవుణ్ణి వేడుకొన్నప్పుడు ఆ జనాంగం మధ్యలో ఇదిగో మోషే అనేటటువంటి నాయకుడిని దేవుడు పుట్టిస్తాడు. అలా మోషే అనే నాయకుడిని దేవుడు పుట్టించి ఆ మోషే ద్వారా బానిసత్వంలో ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలకు విడుదల కలగచేయాలని ఆయన పుట్టించి వారికి నాయకునిగా నియమించి ఐగుప్తులో ఉన్నటువంటి వీరిని తిరిగి కనానుకు నడిపించే ప్రయత్నంలో, అలా కనానుకు నడిపిస్తున్నప్పుడు ప్రియులరా, ఆ కనానుకు నడిపిస్తున్నప్పుడు ఆ కనానుకు వెళ్ళటానికి అక్కడ ఉన్నటువంటి ఐగుప్తు రాజైనటువంటి ఫరో వీరికి ఆటంకాలు కలిగించడం జరుగుతుంది. అలా ఆటంకాలు కలిగించడం జరుగుతున్నప్పుడు మోషే ద్వారా దేవుడు కొన్ని అద్భుతమైనటువంటి కార్యాలు, అద్భుతమైనటువంటి క్రియలు చేసి ఐగుప్తులో నుండి, ఐగుప్తు బానిసత్వంలో నుండి వీళ్ళని విడిపించే ప్రయత్నం చేస్తాడు. అలా 10 అద్భుత కార్యాలు చేస్తాడు, 10 సూచక క్రియలు చేస్తాడు ప్రియులారా. అలా 10 క్రియలు, సూచక క్రియలు ఎప్పుడైతే చేస్తున్నాడో ఆ 10 సూచక క్రియలలో చివరిదైనటువంటి 10వ క్రియని ప్రియులారా, ఇదిగో మనం ఈ రోజు జరిపించుకుంటున్నటువంటి పస్కా పండుగకు కారణమైంది కదా. ఇదిగో ఇశ్రాయేలీయులను వెళ్ళమంటున్నాడు. ఒకసారి ఒక అద్భుత కార్యం చేయగానే లేదు మీరు వెళ్ళండి అంటున్నాడు దేవునికి భయపడి. మళ్ళీ ఆ యొక్క తెగులు ఆగిపోగానే మళ్ళీ వారికి ఆటంకం కలిగిస్తున్నాడు. మళ్ళీ వెళ్ళమంటున్నాడు, మళ్ళీ తెగులు కలిగినప్పుడు వారిని వెళ్ళమంటున్నాడు, తెగులు లేనప్పుడు ఇలా వారిని ఆపివేస్తున్నాడు ప్రియులారా. ఇలా ఆపివేస్తూ ఆపివేస్తూ చివరికి ప్రియులారా వీళ్ళు వెళ్ళే తరుణంలో పదవ అద్భుతంగా 10వ సూచక క్రియగా చేసినటువంటి కార్యక్రమమే ఈ యొక్క పస్కా పండగ. పస్కా పండుగ ప్రియులారా ఏంటి అంటే ఈ పస్కా పండుగలో జరిగిందంటే, ఇదిగో మీరు గోషాను ప్రాంతంలో ఉన్నప్పుడు గోషాను ప్రాంతాన్ని దాటి ఇక్కడ రావటానికి ముందు ఏం జరుగుతుందనంటే ఆ యొక్క ఆ యొక్క ఫరో గారు వారిని అడ్డగించడం జరుగుతుంది ప్రియులారా. అలా అడ్డగించడం జరిగినప్పుడు చిట్ట చివరగా చేసినటువంటి సూచక క్రియనే ప్రియులారా, ఇదిగో సంహారక దూతను దేవుడు రప్పించడం. అలా సంహారక దూతను దేవుడు రప్పించినప్పుడు ఆ యొక్క దూత చేసే పని ఏంటంటే, ఇదిగో ప్రతి ఒక్క కుటుంబంలో, ప్రతి కుటుంబంలో మొదటి సంతానం, పెద్దవాడైనటువంటి మొట్టమొదటి సంతానాన్ని చంపివేయటం దాని యొక్క పని. కనుక అలా సంహారక దూత వచ్చి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి మొదటి సంతానాన్ని, మగ పిల్లవాన్ని ఇదిగో చంపివేయటం దాని యొక్క పని. అలా ఆ సంహారక దూతను రప్పించినప్పుడు ఆ సంహారక దూత నుండి తమ ప్రాణాలను రక్షించుకోవాలి అని అంటే, ఇదిగో ఇశ్రాయేలీయులకు దేవుడు ఒక నియమాన్ని చెబుతాడు, ఒక కట్టడను చెబుతాడు. ఏంటో తెలుసా? ఆ సంహారక దూత మీ యొద్దకు రాకుండా ఉండాలంటే ఇదిగో మీరు ఒక పండగను ఆచరించాలి కదా, ఒక పండగను ఆచరించాలి. అది ఏ పండగ అని అంటే, ఇదిగో ఈ రోజు మనం అనుకుంటున్నాం చూడండి, అదే పస్కా పండగను మీరు ఆచరించాలని. ఆ పస్కా పండగ ఆచరించడానికి కొన్ని నియమాలను చెబుతాడు. ఇదిగో నిర్దోషమైనటువంటి ఒక గొర్రె పిల్లను, నిర్దోషమైనటువంటి ఒక మేక పిల్లను మీరు ఏం చేయాలో తెలుసా? ఇదిగో బలి అర్పించాలి. మీరు దానిని బలి అర్పించి దాని రక్తమును, ఇదిగో దాని రక్తమును ఎక్కడ పూయాలి? మీ యొక్క ఇంటి ద్వార కమ్ముల పైన, ఇదిగో నిలువు కొమ్ముల పైన, అలాగే అడ్డు కొమ్ముల పైన దానిని మీరు పూయాలి. అలా పూసినప్పుడు ఎప్పుడైతే ఆ సంహారక దూత వస్తుందో మీ ఇంటికి, అలా మీ ఇంటికి వచ్చినప్పుడు అక్కడ పూయబడినటువంటి ఆ రక్తాన్ని చూసి ఇదిగో మీ ఇంటి వారికి ఎలాంటి హాని చేయకుండా వెళ్ళిపోతుంది. మీ ఇంటి వారికి ఎలాంటి హాని చేయకుండా అది వెళ్ళిపోతుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క పస్కా పండుగను ఆచరించాలి అని అన్నప్పుడు ప్రియులారా, ఇదిగో అక్కడ ప్రారంభమైనటువంటి ఈ యొక్క పండుగ ప్రియులారా, దీని యొక్క చరిత్ర, దీని యొక్క వెనుక ఉన్నటువంటి ఉద్దేశం అంటే, ఇదిగో సంహారక దూత నుండి మొదటి సంతానాన్ని ఇశ్రాయేలీయులు కాపాడుకోవడానికి ప్రియులారా జరిగించినటువంటి, ఆచరించినటువంటి కార్యక్రమం ప్రియులారా, ఆచరించినటువంటి కార్యక్రమమే ఈ యొక్క పస్కా పండగ కదా. ఈ యొక్క పస్కా పండగ నేడు కూడా ప్రియులారా మనందరం కూడా ఈ యొక్క పస్కా పండగను మనందరం ఆలోచిస్తున్నాం. బాగా వినాలి అమ్మ. ఆ రోజు ఆనాటి ఇశ్రాయేలీయులు తమ ప్రాణాలను రక్షించుకోవడానికి, తమ ప్రాణాలను, తమ సంతానాన్ని కాపాడుకోవడానికి ఈ యొక్క పస్కా బలి పశువును వధించారు. దాని ద్వారా రక్షణ పొందుకున్నారు. దాని ద్వారా తమ ప్రాణాలను నిలువబెట్టుకోగలన్నారు ప్రియులారా కదా. అది ఎప్పుడు జరిగింది అంటే, అది ఒకప్పుడు మన తాతల కాలంలో, మన పితరుల కాలంలో జరిగినటువంటి సందర్భం ప్రియులారా కదా. అలా జరుగుతున్నప్పుడు రాను రాను కాలంలో ఏం జరిగింది అనేసరికి, ఏం జరిగింది అని బైబిల్లో మనం వెళ్ళి ఆలోచిస్తే, బైబిల్లో కనుక మనము చూడగలిగితే ప్రియులారా, బైబిల్లో మనం చూడగలిగితే దేవుడు ఆలోచిస్తున్నట్టు, అమ్మ అల్లరి చేయొద్దు మీరు.
బైబిల్లోనికి వెళ్ళి మనం ఆలోచించగలిగితే ప్రియులారా, రాను రాను కాలంలో ఏం జరిగింది అని అంటే, ఇదిగో మనుషులందరూ కూడా పాపం నుండి తప్పించుకోవడానికి, తమను తాము రక్షించుకోవడానికి బలులు అనేవి చేయటం అనేది ఆనవాయితీగా మారిపోయింది. ఒక మనిషి పాపం చేయాలని చేస్తున్నప్పుడు ఆ పాపము చేసిన పాపము పోవాలంటే ఒక పశువును కానీ, ఒక గొర్రె పిల్లను కానీ, ఒక మేక పిల్లను కానీ ఇదిగో ఇలా అర్పించి తమ పాపాలను పోగొట్టుకునేటటువంటి వారు ప్రియులారా. అలా పోగొట్టుకుంటున్నటువంటి ఆ తరుణంలో మనుషులందరూ పాపం చేస్తున్నారు కానీ ప్రాయశ్చిత్తం లేకుండా బ్రతుకుతున్నారు. పాపము చేశాను అన్న బాధ మనుషుల్లోనికి రాకుండా పోతుంది. అయ్యో నేను తప్పు చేశాను అన్నటువంటి పశ్చాత్తాపం వారిలోనికి రాకుండా పోతుంది. ఎందుకంటే పాపం చేయటం ఒక పశువును వధించడం, పాపం చేయటం ఒక దానిని బలర్పించడం కదా, పాపం చేయటం బలర్పించటం కదా. వీళ్ళు పాపము చేయటం వల్ల పశువులు బలైపోతున్నాయి, కానీ వీరిలో పశ్చాత్తాపం రావటం లేదు, వీరిలో మార్పు అనేది రావటం లేదు ప్రియులారా. అందుకే దేవుడు ఒక నిర్ణయానికి వచ్చాడు. ఏంటో తెలుసా? ఇదిగో మనుషుల యొక్క పాపాలను, ప్రజల యొక్క పాపాలను ఇదిగో బలి పశువులు తొలగించలేవు, తొలగించటం లేదు. వారిని ఎప్పటికీ వారిని పవిత్రులుగా చేయలేవు గనక వారందరి కొరకు ఒక నిర్దోషమైనటువంటి రక్తాన్ని చిందించాలని అనుకున్నాడు ప్రియులారా కదా. ఒక నిర్దోషమైన పశువులు మనుషుల యొక్క పాపాన్ని తీసివేయలేవు గనక ఆ మనుషుల యొక్క పాపాన్ని తీసివేయాలంటే ఆ మనుషులు పవిత్రమైనటువంటి రక్తము చేత కడగబడాలి అంటే వారందరికీ ఒక అవకాశాన్ని ఇస్తాను అని చెప్పి ప్రియులారా, ఇదిగో దేవుడు తన ప్రియ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారిని ఈ లోకంలోనికి పంపించాడు ప్రియులారా కదా. ఒకప్పుడు పస్కా బలి పశువుగా వధించినటువంటి ఆ పశువు, ఆ యొక్క మేక, ఇదిగో వారి యొక్క ప్రాణాలను రక్షించి ప్రియులారా, వారి ప్రాణాలను రక్షించి రక్షణ ఇచ్చినప్పుడు ఇదిగో మనందరం కూడా పశువులు అర్పించి ఆ పశువుల ద్వారా పాప విమోచన మనం పొందలేము గనక ఆ పాప విమోచన పొందడానికి మనందరికీ ప్రియులారా ఇదిగో యేసుక్రీస్తు ప్రభుల వారు మనందరి నిమిత్తం బలి కావడం జరిగింది. అంటే ఇప్పుడు మనం పస్కాను ఆచరిస్తుంది కేవలం ఆచారంగా కాని ప్రియులారా, హల్లెలూయా, ఆచారంగా మనం ఆచరిస్తున్నాం కానీ దాని వలన మనకి ఏమైనా ప్రయోజనం ఉందా కదా మనం ఆలోచించుకోవాలి. మనం ఏమైనా ప్రయోజనం ఉందా అంటే లేదు ప్రియులారా. ఆ పస్కాను ఆచరించి మనందరం కూడా కూడుకొని కృతజ్ఞతగా ఒక పండగగా జరిపించుకుంటున్నాం మన ఆనందం కొరకే. కానీ ప్రియులారా, ఆనాడు ఆనందం కొరకు, ఆనాడు వారి యొక్క పండగలా జరిపించుకోవడానికి ఆ కార్యక్రమాన్ని జరిపించుకోలేదు. కానీ తమ ప్రాణాలను కాపాడుకోవడానికి, సంహార దూత ద్వారా తమ పిల్లలను రక్షించుకోవడానికి ఇదిగో ఆ యొక్క కార్యక్రమాన్ని జరిపించారు ప్రియులారా. ఆ యొక్క కార్యక్రమాన్ని జరిపించాడు కదా. పశువుల యొక్క బలిని పశువులు మనుషుల యొక్క ప్రాణాలు, పాపాలను తీసివేయలేవని ఇదిగో ఆనాడు ఆ పశువులు తీసేశాయి. కానీ ఇది ఇప్పుడున్నటువంటి ఈ తరాలలో మనుషుల యొక్క పాపాలను ఇదిగో పశువులు తీసేయలేవని చెప్పేసి మనందరికీ ప్రత్యక్షంగా, మనందరికీ ప్రతిగా ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభుల వారే తన యొక్క ప్రాణాన్ని ఇక్కడ పెట్టినట్టుగా మనకు కనబడుతుంది. ఒక మాట చదువుకుందాం. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయం 7వ వచనం. మొదటి కొరింథీ పత్రిక 5వ అధ్యాయం 7వ వచనం.
మీరు పులిపిండి లేనివారు గనుక క్రొత్త ముద్ద అవుటకై, ఆ పాతదైన పులిపిండిని,
కొత్త ముద్ద అవుటకై ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయుడి.
తీసి పారవేయుడి. అంతేకాక, క్రీస్తు అను మన పస్కా పశువు,
అంతేకాక క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను
వధింపబడెను. బడెను
కదా. మొదటి కొరింథీ పత్రిక 5వ అధ్యాయము 7వ వచనంలో మనం చూసినట్లయితే ప్రియులారా, ఇక్కడ మనకు కనబడుతుంది తెలుసా. మనందరం కూడా పస్కా అని అంటున్నాం కదా. పస్కా పండుగను నిర్వహించుకుంటున్నటువంటి మనము, పస్కా పండుగను జరిపించుకుంటున్నటువంటి మనము, ఆ పస్కా ఎందుకు జరిగింది అని అంటే, ఇదిగో మనుషులు తమ ప్రాణాలను రక్షించుకోవడానికి ఒకప్పుడు జరిగించారని ఆలోచిస్తున్నటువంటి మనకు ప్రియులారా కదా, ఒక తమ ప్రాణాలను రక్షించుకోవడానికి జరిగించినటువంటి ఆ కార్యక్రమాన్ని ప్రియులారా, ఈ రోజు మనము మన పాపములలో నుండి
పవర్, పవర్. ప్లగ్ పీకే.
నేను బంద్ చేయగలను.
ఇది లూజ్ కాంటాక్ట్ అయింది. అది వేరే అప్పుడు. రైట్.
సరే ప్రియులారా కదా, వారి యొక్క ప్రాణాలను రక్షించుకోవడానికి ఇదిగో ఆ యొక్క పస్కా బలి పశువును వధించి దానిని తినమని చెప్పారు ప్రియులారా. దానిని తిని, ఆ మాంసమును తిని, దాని యొక్క రక్తమును ఇదిగో ద్వార బంధకముల మీద రాసినప్పుడు ఆ సంహారక దూత నుండి మీరందరూ కూడా తప్పించబడతారని దేవుడు వారికి ఆ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాడు. అది వారి సంతానం అందరికీ కూడా ఇదిగో నిత్యమైనటువంటి కట్టడగా దేవుడు వారికి నియమించాడు ప్రియులారా. కానీ రానున్నటువంటి కాలంలో రాబోతున్నటువంటి తరాల వారికి ఇలాంటి అవకాశము లేదు గనక, ఇదిగో ఇలాంటి వారికి అవకాశము లేదు గనక వారు తమ పాపములలో నుండి మళ్లించబడాలంటే ఒక నిర్దోషమైనటువంటి రక్తము వారి కొరకు చిందించబడాలని చెప్పేసి ప్రియులారా, ఆనాడు పస్కా పశువును వధించి తమ ప్రాణాలను కాపాడుకున్నారు. ఈనాడు పస్కా బలి పశువుగా మనందరి కొరకు యేసుక్రీస్తు ప్రభుల వారే ఇదిగో బలి అయిపోయి మనందరికీ రక్షణను అనుగ్రహించాడు ప్రియులారా. హల్లెలూయా. అమ్మ, ఆ పస్కా పశువును వధించి దాని రక్తమునేమో ఇదిగో మీరు ద్వారకమ్ములకు పూయాలి, దాని మాంసమును మీరు తినాలి అని చెప్పాడు ప్రియులారా. అలా తిని అలా చేసి వారు తమ ప్రాణాలను రక్షించుకున్నారు. ఈ రోజు మనమందరూ కూడా మన ప్రాణాలను రక్షించుకోవడానికి పాపములో నుండి మనందరూ కూడా పాపములో నుండి పరిశుద్ధతలోనికి రావడానికి, పాత జీవితంలో నుండి నూతనమైనటువంటి జీవితంలోనికి మనము రావడానికి ప్రియులారా, ఇదిగో మనము రక్షణను పొందుకోవడానికి మనందరికీ యేసుక్రీస్తు ప్రభుల వారు ఇదిగో అవకాశము కల్పించారు. ఆనాడు ఇంటింటికి ఒక గొర్రె పిల్లను అర్పించి తాము రక్షించుకున్నారు, రక్షింపబడ్డారు. కానీ ఈనాడు మనందరి కొరకు ప్రియులారా యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక్కసారే ఇదిగో బలైపోయాడు కదా. ఆ పస్కా బలి పశువు అంటే బాగా వినాలి మీరు. అప్పుడు వారు రక్షించుకోవడానికి తమ పస్కా బలి పశువును వధించారు. మరి నేడు మనం పస్కా బలి పశువును వధించవలసినటువంటి అవసరం ఏమైనా ఉందా? మనం పస్కా బలి పశువును వధించవలసినటువంటి అవసరము లేదు ప్రియులారా. ఎందుకు లేదు? ఎందుకు లేదంటే మనందరి కొరకు పస్కా బలి పశువుగా ఎవరు అర్పించబడ్డారు? యేసుక్రీస్తు ప్రభుల వారు. అదే మాట ఇక్కడ చెబుతున్నాడు ప్రియులారా కదా. అదే మాట ఇక్కడ చెబుతున్నాడు 5వ అధ్యాయము 7వ వచనంలో కదా.
5-7.
మీరు పులిపిండి లేని వారు గనక కొత్త ముద్ద అవుటకై ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయుడి.
మీరు పులిపిండి లేనివారు ఆ పాతదైన తీసి పారవేయుడు. అంతేకాక క్రీస్తును పస్కా పశువు వధింపబడెను.
అంతేకాక క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను కదా. ఇదిగో మనందరి నిమిత్తమై యేసుక్రీస్తు ప్రభుల వారు ఇదిగో వధింపబడ్డాడు. అమ్మ, పస్కా పశువుగా వధింపబడ్డాడు అంటే ఆ పస్కా పశువుకి ఈ పస్కాకి బదులుగా బలైనటువంటి యేసుక్రీస్తు వారికి వీరి ఇద్దరికి ఉన్నటువంటి దగ్గరి సంబంధాలను మనం ఆలోచిస్తే ఆ పస్కా బలి పశువును వధించిన తర్వాత దాని రక్తాన్ని ఏమో ఇదిగో ద్వార కంబములకు మూయాలి కదా. ద్వార బంధకాలు ఎలా ఉంటాయి? ద్వార బంధములు ఇదిగో అడ్డుగా నిలువుగా ఉంటాయి. అడ్డు కొమ్ముల పైన నిలువు కొమ్ముల పైన ఆ రక్తాన్ని పూయాలి. ఆ రక్తాన్ని పూస్తే ఇదిగో సంహార దూతగా లోపలికి రాదు కదా. మరి యేసుక్రీస్తు కూడా పస్కా బలి పశువుగా వధింపబడ్డప్పుడు ఈయన రక్తాన్ని కూడా ఎక్కడ పూయాలి? ఎక్కడ పూశాడు? ఎక్కడ పూశాడు అని అంటే ప్రియులారా, అడ్డు కమ్ములు నిలువు కమ్ములు, సిలువ ఆకారం మనకు కనపడుతుంది కదా. ఇదిగో సిలువ ఒకటి నిలువు కమ్ము ఉంటుంది, ఒకటి అడ్డు కమ్ము ఉంటుంది. దానికి సాదృశ్యంగానే తన రక్తాన్ని ఇదిగో అడ్డు కొమ్ముల పైన నిలువ కొమ్ముల ఆకారంలో కనబడుతున్నటువంటి ఆ సిలువకు పూసి తన రక్తాన్ని చిందించి ఇదిగో మనకు ఏమిచ్చాడో తెలుసా? మనకు రక్షణనిచ్చాడు ప్రియులారా, మనకు రక్షణను కల్పించాడు కదా. అపవాది బంధకాలలో నుండి మనం రక్షింపబడాలంటే పాపములో నుండి విమోచింపబడి పాపమైనటువంటి ఆ మరణములో నుండి మనం విడిపింపబడి జీవములోనికి మనం రావాలంటే మన కొరకు ఒక పస్కా బలి పశువు వధింపబడాలి. ఆ పస్కా బలి పశువే యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన మనందరి కొరకు బలయ్యాడు ప్రియుల. బలై తన రక్తాన్ని అడ్డు కొమ్ముల పైన, నిలువు కొమ్ముల పైన ఇదిగో చిందించాడు ప్రియుల. అలా చిందించి మనం రక్షణ ఇచ్చాడు కదా, మనకు రక్షణ ఇచ్చాడు. అలా చిందించినట్టు, అలా బలించినటువంటి ఆ పస్కా బలి పశువును వీళ్ళందరూ కూడా ఏం చేయాలన్నాడమ్మా? తినాలి కదా, దాన్ని తినాలన్నాడు. దాన్ని తినాలి, ఎలా తినాలో కూడా చాలా రూల్స్ ఉన్నాయి ప్రియులారా కదా. సమయం లేదు కనుక ఎలా తినాలో అని అంటే దానికి ఒక పెద్ద కథ ఉంది. ఏమని, మనం ఎట్లొస్తే అట్లా తిన్నాం. మంచిగా మనం అందరం కూడా ఎలా తయారవుతున్నాం? మంచిగా తయారయ్యి హ్యాపీగా హాయిగా చుట్టాలను బంధువులను పిలుచుకొని మంచి జాగ చూసుకొని కదా తింటున్నాం. అప్పుడు పస్కా పశువు ఇలా తినేవాళ్ళు కాదు, చెప్పినట్టు తినాలంతే. ఆ వాళ్ళు వధించినటువంటి ఆ పస్కా మాంసాన్ని ఎలా తినాలి తెలుసా?
చెప్పులు చేత
చెప్పులు వేసుకొని తినాలి కదా. చెప్పులు, అలాగే నడుముకు ఆ టవల్ కట్టుకొని తినాలి, చేతిలో కర్ర పట్టుకొని తినాలి కదా. వాళ్ళు తినే విధానాన్ని ఒకసారి మనం ఆలోచిద్దాం ప్రియుల. నిర్గమకాండం 12వ అధ్యాయం 9వ వచనం. నిర్గమకాండం 12వ అధ్యాయం 9వ వచనం చదువుదాం. ఆ సందర్భాలన్నీ కూడా ఎందుకు చదివిస్తారంటే సమయం ఎక్కువ అవుతుందండి. నిర్గమకాండము 12వ అధ్యాయం 9వ వచనం ఒకసారి చూడండి.
దాని తలను
దాని అంత్రములను అగ్నితో కాల్చి దానిని అమ్మ ఎట్లా తినాలంట? ఉప్పు కారం 12 రకాల మసాలాలు వేసి తింటా అంటే ఊరుకోమన్నమాట.
కుదరదు.
ఎట్లా తినాలి? కాల్చి తినాలంట. దానిలో ఉడికి ఉడకనిదైనను
నీళ్ళతో వండబడిన
నీళ్లతో వండినదైనను తిననే తినకూడదు.
తిననే తినకూడదు. గుర్తుంటుంది.
దానిలోనిది ఏదియు మిగిలింపకూడదు. ఉదయకాలం వరకు అమ్మ వింటున్నారా? దానిలో మిగిలినది అగ్నితో కాల్చివేయాలి. 14 వచనం చదవండి సిస్టర్. కాబట్టి జ్ఞాపకార్థమైనది అగును. 13వ వచనముడు, మీరున్న ఇండ్ల మీద రక్తము మీకు గుర్తుగా ఉండును, నేను ఆ రక్తమును చూచి మిమ్మును నశింపచేయక దాటిపోయేదను. నేను ఐగుప్తు దేశమును పాడు చేయుచుండగా మిమ్మును సంహరించుటకు తెగులు మీ మీదికి రాదు ప్రియుల, తెగులు మీ మీదికి రాదు.
పాడు చేయుచుండగా మిమ్ము సంహరించుటకు తెగులు మీ మీదకి రాదు రాదు.
ఇదిగో ఇవన్నీ సందర్భాలు చెబుతున్నటువంటి ప్రియుల. దాన్ని తినే విధానాన్ని, దాన్ని మన మీదికి రాకుండా ఉండాలంటే దాన్ని ఎలా తినాలన్నటువంటి విధానాన్ని మనకు తెలియజేస్తున్నాడు ప్రియుల. ఇదిగో నడుముకు బట్ట కట్టుకోవాలి, చేతిలో కర్ర పట్టుకోవాలి, చేతులు తర్వాత చెప్పులు వేసుకొని తినాలి, ఉడికి ఉడకనిదైనా తినొద్దు, నీళ్లతో వండింది తినొద్దు, కాల్చింది తినాలి అని వారికి పెట్టినటువంటి నియమం ప్రియులారా కదా. వారు అలా చేసి దాన్ని తినాలి. అలా తింటేనే వాళ్ళకి ఏం కలుగుతుందో తెలుసా?
ఇదిగో దాని నుండి వాళ్ళు తప్పింపబడతారు, దాని నుండి రక్షింపబడతారు ప్రియులారా కదా. ఇదిగో రక్తమునేమో వాటికి పూయాలి, మాంసాన్ని దేవుడు చెప్పిన విధంగా తినాలి ప్రియులారా. అలా దేనిని అంటే ఆ పస్కా బలి పశువును. ఆ పస్కా బలి పశువు ఇదిగో మనందరికీ ప్రతిగా యేసుక్రీస్తు ప్రభుల వారు తన యొక్క సిలువ పైన ఇదిగో మరణించడం జరిగింది. అమ్మ వినాలి, వారు పస్కా బలి పశువును వధించారు, రక్త బలి పైన పూసారు, మంచిది. మరి ఈనాడు యేసుక్రీస్తు ప్రభుల వారు పస్కా బలి పశువుగా వధింపబడ్డాడు, తన రక్తాన్ని సిలువ పైన పూశారు. మరి ఆయన మాంసాన్ని మనం తింటున్నామా? ఆ పస్కా బలి పశువు యేసుక్రీస్తు అయినప్పుడు ఆ పశువు యొక్క మాంసాన్ని మనం తింటున్నామా అమ్మ? హల్లెలూయా. తింటున్నామా? ఎవరెవరు తింటున్నారు? ఎంతమంది తింటలేరు చెప్పండి. యేసుక్రీస్తు మాంసాన్ని మనం ఎవరైనా తింటున్నామా? తింటున్న వాళ్ళందరూ, తినని వాళ్ళందరూ ఒకసారి గట్టిగా హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. తింటున్నారా? పస్కా బలి పశువును వాళ్ళు వధించారు, దాని మాంసాన్ని తిన్నారు. అంటే మనందరి కొరకు యేసుక్రీస్తు ప్రభుల వారు పస్కా బలి పశువుగా వధింపబడ్డారు. మరి ఈయన రక్తాన్ని, ఈయన మాంసాన్ని మనం తింటున్నామా? తింటున్నాం ప్రియులారా. ఎప్పుడు తింటున్నామో తెలుసా? ఈ రోజు కూడా తింటాం ఇంకొంచెం సేపు అయిన తర్వాత. అదే యేసుక్రీస్తు యొక్క రక్తానికి మాంస శరీరానికి సాదృశ్యమైనటువంటి ప్రభువు యొక్క బల్ల కార్యక్రమంలో పాలుపంపులు పొందుతున్నామా?
రొట్టె ద్రాక్ష
రక్తము ఇది ద్రాక్ష రసమేమో రక్తానికి సాదృశ్యము, రొట్టెనేమో శరీరానికి సాదృశ్యము.
సాదృశ్యం.
కనుక ప్రియులారా, ఇదిగో ఆనాడు పస్కా బలి పశువు వధింపబడ్డదంటే వారిని రక్షణలోనికి నడిపించడానికి, వారి ప్రాణాలను విమోచింపజేయడానికి. కానీ ఈ రోజు ఇప్పటి వరకు మనకు అదే సాదృశ్యంగా మనందరి పాపాలను తొలగించడానికి, మనందరినీ రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభుల వారి ఒక్కసారి ఆయన బలి అయ్యాడు కదా, పస్కా బలి పశువుగా వధింపబడ్డాడు కనుక ఆ ఒక్కసారి వధింపబడినటువంటి ఆ పస్కా బలి పశువు ఒక్కసారి మనందరికీ అర్పింపబడి ఆయన ద్వారా మనకు రక్షణ కలిగింది కనుక ఇప్పుడు మళ్ళా మనం పస్కా బలి పశువును వధించే అవసరం ఉందా? లేదు కదా, లేదు. ఒకవేళ అవసరం ఉంటే మన వాళ్ళు పాశం ఎందుకు చేస్తారు కదా, మంచి ఆటలు వేస్తారు కదా. వధింపబడే అవసరం ఉన్నదంటే మనకంతి రోజు ఇంటింటికి ఒక మేకను తెచ్చి, ఇంటింటికి ఒక గొర్రెని తెచ్చి మంచిగా మటన్లు చికెన్లు వండుకునే వాళ్ళం. కానీ మనందరికంటే పస్కా బలి పశువు యేసుక్రీస్తు బలైపోయాడు కనుక మరి ఇదేందయ్యారంటే కృతజ్ఞత కూడికగా, కృతజ్ఞత పండుగ, దేవుడు మనకు చేసినటువంటి మేళ్లకు గాను మనందరూ కూడా సంఘమంతా కూడి జరిపించుకుంటున్నటువంటి పండగ కదా. అక్కడ నుంచి ఇక్కడ నుంచి సైగలు వస్తున్నాయంటే అర్థం ఏంటి? అయ్యగారు కొంచెం ఎక్కువ చెప్తారు, కొంచెం ప్రార్థన చేస్తే అయిపోతుందేమో అని సూచనలు కదా. అందుకే తలలో వంచుకొని చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల మా ప్రియ పరలోకపు కన్న తండ్రి, వందనాలు. గడిచిన కాలం అంతా కూడా మమ్మల్ని అందరినీ సజీవ లెక్కలో భద్రపరిచినందుకే మీకు వందనములు తండ్రి. కొద్ది నిమిషాలు మీ పిల్లలు ఎదుట కొన్ని మాటలు ఇదిగో నాయన ఉంచి ఉన్నాను తండ్రి. ఈ యొక్క మాటలు మీ పిల్లలు విని తండ్రి అందులో ఉన్నటువంటి సారాన్ని గ్రహించే వారిగా ఉండుటకు సహాయం చేయండి. ఒక రోజున తండ్రి మా పితరులను తండ్రి ఇదిగో నాయన తమను రక్షించడానికి పస్కా బలి పశువును ఇదిగో నాయన మీరు వధించమన్నారు తండ్రి.
అలా వధించి తమ ప్రాణాలను వారు రక్షించుకున్నారు. తండ్రి, ఇదిగో నాయన, రానున్నటువంటి కాలంలో పశువులు మమ్మల్ని రక్షించలేవని, వాటి ద్వారా మాకు పాప విమోచన జరగదని తండ్రి, మా పాప విమోచన జరగాలంటే ఇదిగో మీ ప్రియకుమారుని యొక్క రక్తం చిందింపబడాలని తండ్రి, తనను ఇదిగో పస్కా బలి పశువుగా వధింపబడి తన ద్వారా మాకు రక్షణనిచ్చావని కొన్ని మాటలు తండ్రి మీ పిల్లల ఎదుట పెట్టారు. తండ్రి, ఇదిగో నాయన, మీ పిల్లలు విన్నారు. ఇదిగో తండ్రి, మంచిగా అర్థం చేసుకొని తండ్రి, ఇదిగో నాయన, మా కొరకు మీరు బలయ్యారని, మాకు రక్షణనివ్వడానికి మీరు బలయ్యారని, మీ త్యాగాన్ని మేము గుర్తు చేసుకొని తండ్రి, మీరు అనుకున్నట్టుగా ఈ యొక్క లోకంలో బ్రతుకుతూ మీరున్నటువంటి మహాలోకానికి చేరుకునేటటువంటి ధన్యత నాకును మా అందరికీ ప్రసాదించమని కోరుకుంటూ, ముందున్నటువంటి కార్యక్రమంలో మాకు తోడుగా ఉండి సజావుగా నడిపించమని క్రీస్తు నామమును బట్టి ప్రార్థన మనవులు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
మరి చక్కటి వాక్యం చెప్పిన ప్రకాష్, చాలా సంతోషము. మరి పక్క నుంచి సైరన్ వస్తున్నాయి అంటున్నావు, నేను తేలేదు సార్. మరి సమయము, మరి బల్ల కార్యక్రమం, ఎందుకంటే ఈరోజు రెండు ఉన్నాయి కనుక మరి బల్లను సిద్ధపరచడానికి ఇక్కడ బల్ల లేదు.
కాదు, కాదు.
అది కాదు.
Table, table.
మరి ఇక్కడ లేమెళ్ళ ఎవరైనా ఒకరు రావాలి సిద్ధపరచడానికి.
టెంబు.
లేకున్నా ఇక్కడ కింద పెట్టమా? ఆలోచించు మరి. ఆ?